అందరికీ ప్రైజ్లాడండి. సో ఇది ఇదే మా ఆశ్రమము. సో అమ్మ అనాథ శరణాలయం. సో ఈరోజు సండే స్పెషల్ కనుక చక్కని చికెన్ బిర్యానీ అండ్ స్వీట్ సాంబారు ఈరోజు దేవుడు సహాయం చేశాడు. సో ఈ భారభరితమైనటువంటి పరిచర్య కొరకు ప్రార్థిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ భారభరితమైనటువంటి ప పరిచర్య కొరకు ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. సో సహకరించేవారు సహకరించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చూస్తున్నారు కదండి. సో వీళ్ళందరూ కూడా అమ్మ అనాథ శరణాలయంలో ఉన్నటువంటి అమ్మలు, మరి అందరూ కూడా పిల్లలు. సో ఈ భారభరితమైనటువంటి పరిచర్య కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ భారభరితమైనటువంటి పరిచర్య మరి రన్ అవుతుందంటే మీ అందరి ప్రార్థన, కేవలం దేవుని కృప కనుక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ